idtv మన ఉనికి మన వాణి.
మేడం, ఇప్పుడు మన కొంతమంది వాదనలు ఏంటంటే, ఇప్పుడు ఓవైసీ వాదన కూడా మనం చూసుకున్నట్టయితే, మనం నమ్ నమాజ్ చేసిన ప్లేస్, మనం ఉంటున్న ఇల్లు, మన సమాధులు కూడా లాగేసుకుంటారు, waqf board వాళ్ళకి అనుగుణంగా చేసుకున్నారు అని చెప్పేసి ప్రజలకి మాట చెప్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? వాళ్ళు చెప్పేది కరెక్టేనా?
అదే అండి, ఎక్కడెక్కడైతే వాళ్ళు ఇల్లీగల్గా తీసుకున్నారో, ఇప్పుడు ఒక చెద్దరు వేసేసి దాన్ని దర్గా అని అంటే అయిపోతుందా? అయిపోదు కదా. అట్లా చేసిన ఇన్ని రో ఇన్ని సంవత్సరాలు అట్లా చేసిన ల్యాండ్లను వాటి డాక్యుమెంట్స్ అడుగుతున్నాం. ఆ డాక్యుమెంట్స్కి సర్వే కమిషన్ ఐఏఎస్ డిసైడ్ చేస్తాడు. ఇప్పుడు పార్లమెంట్ డిసైడ్ చేయదు. మీది వాళ్ళు ఏదన్నా ల్యాండ్ ఇది మాది అని అన్నారంటే వాళ్ళు చూపించాలి అక్కడ ఐఏఎస్ ఆఫీసర్కి. ఐఏఎస్ ఆఫీసర్ దానికి తీర్మానం చేస్తారు అది వాళ్ళదా కాదా అని. కాబట్టి వాళ్ళు ఏమని అంటున్నారు అంటే రెచ్చగొట్టడం కోసం ఇట్లాంటి మాటలు అంటున్నారు తప్ప అక్కడ ఎక్కడ కూడా వాళ్ళ ఫండమెంటల్ రైట్ టు వర్షిప్కి డిస్టర్బెన్స్ అవుతలేదు, ఎక్కడ కూడా వాళ్ళ రిలీజియస్ ప్లేసెస్ని టచ్ చేయట్లేదు. ఓన్లీ ఎక్కడెక్కడైతే వీళ్ళు దౌర్జన్యంగా తీసుకున్నారో, ఎక్కడెక్కడైతే రిజిస్ట్రార్ రెవెన్యూ దానిలో వక్ఫ్ అని ఉందో దాన్ని ఇప్పుడు ఫర్ ఇన్స్టెన్స్ మీ ల్యాండ్ అని వక్ఫ్ అని రిజిస్టర్ ఆఫీస్లో రికార్డ్ ఉందనుకోండి, మీరు ఒప్పుకోవాలి వక్ఫ్ అని, అప్పుడే అది వాళ్ళ వక్ఫ్ అవుతుంది. మీరు లేదు లేదు అది నాది దౌర్జన్యంగా తీసుకున్నారు అంటే అప్పుడు అది సర్వే కమిషన్ దగ్గరికి వెళ్తే ఐఏఎస్ డిసైడ్ చేస్తారు.
మేడం, ఇప్పుడు దీంట్లో పార్లమెంట్లో అసెంబ్లీ పార్లమెంట్ లోక్సభలో మాట్లాడేటప్పుడు ప్రధానంగా ఏమన్నారంటే, ముస్లిం స్త్రీలకి దీంట్లో ప్రాధాన్యత ఇస్తున్నాం అన్నారు. ఎలాంటి ప్రాధాన్యత ఇస్తారు? వాళ్ళకి ఎలాంటి అడ్వాంటేజెస్ ఉన్నాయి దీనివల్ల?
ఇప్పుడు ఇందాక చెప్పినట్టు వక్ఫ్ దానిలో ముస్లిం ఎమ్మెల్యేలు, ముస్లిం ఎంపీలు, ముస్లిం అడ్వకేట్స్ ఉన్నట్టు ముస్లిం మహిళల్ని కూడా ఉంచాలి కంపల్సరీ.
ఓకే,
అది ఒక లా అన్నమాట. దాని అకార్డింగ్గా రాష్ట్రీయ ముస్లిం మహిళా మంచ్ వాళ్ళు వక్ఫ్ బోర్డుకి తెచ్చిన సవరణలన్నింటినీ స్వాగతించారు. అంటే వాళ్ళు వక్ఫ్కు మద్దతుగా ఉన్నారు. ఇప్పుడు అట్లా మహిళలు మద్దతుగా ఉన్నారు అని అంటే దాని అర్థమైంది, ఇన్ని రోజులు వాళ్ళకి అన్యాయం జరిగింది కాబట్టి ఇప్పుడు దీనివల్ల వాళ్ళకి న్యాయం జరగబోతుంది కాబట్టి ఈక్వాలిటీ అనేది వాళ్ళు బయట నుంచి వచ్చి హిందూ ముస్లిం కాదు, వాళ్ళ లోపల వాళ్ళే కనీసం సమమైన మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలి అన్న ఉద్దేశంలో ఆ బోర్డులో కంపల్సరీ మహిళ ఉండాలి అని చెప్తున్నారు.
అంటే ఇప్పుడు waqf board నుంచి కొన్ని భూములు నైన్టీన్ నైన్టీ ఫైవ్ నుంచి కొన్ని భూములు వాళ్ళు తీసుకున్న వాటిని రికవర్ చేసుకుంటుంది గవర్నమెంట్. చేసుకున్న దాన్ని పేద ముస్లింలకు దీనికి యూజ్ అయ్యేలాగా వాడతామని చెప్పారు. ఎలా తీసుకుంటారు, ఎలా యూజ్ అయ్యేలాగా చేస్తారు ఈ ల్యాండ్స్?
ఇంతవరకు వక్ఫ్ తీసుకునే అన్ని దౌర్జన్యంగా కబ్జా చేసిన భూములే. ఫర్ ఇన్స్టెన్స్ ఉత్తరప్రదేశ్లో ఆజాద్ చంద్రశేఖర్ గారి పేరు మీద ఒక పార్క్ ఉండింది. ఆ పార్క్ను కూడా వాళ్ళు Waqf by user is a work waqf అన్న కింద అక్కడ ఒకసారి నమాజ్ చేసేసుకున్నారు, అది వక్ఫ్ ల్యాండ్ అని చెప్పేసి. వాళ్ళు అది వక్ఫ్ ల్యాండ్ అన్న తర్వాత రెవెన్యూ రికార్డ్స్లలో వాటిలలో వక్ఫ్ ల్యాండ్ అని పడిపోతుంది అనమాట. అప్పుడు వెనకకు చూసి మనం సెవెంటీ ఇయర్స్ ఎయిటీ ఇయర్స్ కింద పహానీలు ఆరు ఆరులు అన్ని చూసేది ఉంటే అవన్నీ హిందువుల పేర్లు ఉంటాయి, లేదా గవర్నమెంట్ ల్యాండ్లు ఉంటాయి, లేదా పొరంబోకు భూములు అన్నీ ఉంటాయి. కానీ వాళ్ళు ఒక్కసారి వక్ఫ్ అని ముద్ర వేసుకున్నారంటే అది వక్ఫ్ అయిపోతుంది.
ఓకే
సో ఇప్పుడు అట్లాంటి ల్యాండ్స్ ఏమైతే ఉన్నాయో వాటన్నిటిని గవర్నమెంట్ తీసుకున్నది అనుకోండి, దానిలో ఒక హాస్పిటల్ కట్టొచ్చు, ఒక స్కూల్ కట్టొచ్చు, ఒకటి ఏదైనా మాల్ కట్టొచ్చు. సో గవర్నమెంట్ దగ్గర ల్యాండ్ ఉండడం వల్ల ఏమైపోతే ప్రజలకు ఉపయోగపడుతుంది, ముస్లింలకు, హిందువులకు, క్రిస్టియన్లకు కాదు, ప్రజలకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ మొన్న పదహారు కోట్ల మందికి ఉజ్వల స్కీమ్ కింద సిలిండర్లు ఇచ్చింది. దానిలో ఇరవై ఎనిమిది నుంచి ముప్పై శాతం వరకు మహిళలు ఉన్నారు, ముస్లిం మహిళలు ఉన్నారు.
ఓకే
అంటే దాని అర్థం ఏంటిది? భారతీయ జనతా పార్టీ ఒక ప్రోగ్రామ్ తెచ్చింది, ఒక స్కీమ్ తెచ్చిందంటే స్కాములు చేయదు ఎక్కడ కూడా. ఆ స్కీమ్లు ప్రతి ఒక్కరికి అందేలాగా ప్రయత్నం చేస్తుంది. అందులో ముస్లింలు, హిందువులు అందరు కలిసి ఉంటారు. వాళ్ళు భారతీయ జనతా పార్టీకి ఓటేస్తారా వేయరా అనేది సెకండరీ. ఎందుకంటే వాళ్ళు ఒక బాధ్యతాయుతమైన పౌరులుగా జీవిస్తేనే దేశానికి మంచిది అన్న ఉద్దేశంతో మేము ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ రిలీజన్ అందరికీ అన్ని స్కీమ్స్ అందేలాగా ప్రయత్నం చేస్తాం.
ఇప్పుడు తెలంగాణలో ఇప్పటి వరకు waqf board మాది అని చెప్పేసి నిరూపించిన ల్యాండ్స్ అప్రాక్సిమేట్ ఎన్ని ఎకరాలు ఉండొచ్చు మేడం?
తెలంగాణ నేను మీకు చెప్తా చూడండి.
చెప్పండి.
తెలంగాణలో మ్యారియట్ హోటల్ని కూడా వక్ఫ్ మాదే అని చెప్పేసి, అవును మాది అని క్లెయిమ్ చేసింది.
ట్యాంక్ బండ్ దగ్గర ఉన్న మ్యారేజ్. ఓకే.
అప్పుడు అది క్లెయిమ్ చేయగానే ఆ ఓనర్ కింద మీద అయిపోయినారు. దాన్ని ఎట్లా ఆయన రివర్స్ తెచ్చుకోవాలో అర్థం కాక ఆయన తలపట్టుకున్నారు. నెక్స్ట్ చూడండి, హఫీజ్పేటలో నూట నలభై ఎకరాలు, నూట నలభై ఎకరాలు private land beyond government interfere, అంటే గవర్నమెంట్ కూడా ఇంటర్ఫియర్ కాకుండా ఉండదన్నమాట ఇన్ని రోజులు ఆ చట్టం వల్ల.
ఆఫీస్ పేర్లు నూట నలభై ఎకరాలు. Okay. ఓకే.
నెక్స్ట్ బోడుపల్లో గట్కేసర్లో అండి ఆ ఎన్నో లీగ ఇల్లీగల్ గా అక్కడ చాలా ఎంక్రోచ్మెంట్ వాళ్ళ జరిగింది. జరగడమే కాకుండా వాళ్ళని ఏం చేస్తున్నారంటే అమ్మేస్తున్నారు వాళ్ళు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని దౌర్జన్యంగా తెచ్చుకుంటున్నారు ఆ ల్యాండ్ తెచ్చుకొని రియల్ ఎస్టేట్ వాళ్ళకి అమ్మేయడం, అక్కడ బిల్డింగ్స్ అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్ట్ చేయడం, దానిలో ల్యాండ్ కింద షేర్ తీసుకోవడం. అంటే ఎవరి భూమిని ఎవరు అమ్ముతున్నారు? ఇది
అమ్మడానికి వాళ్ళ దాంట్లో ఆస్కారం ఉండదు కదా.
వక్ఫ్ ఒకసారి అయిన తర్వాత ఎవరైతే వక్ఫ్ కస్టోడియన్ ఉంటారో, ముతావలి ఉంటాడో, ఆ ముతావలికి రైట్ ఉంటుంది సేల్ చేయడానికి.
అమ్మడానికి రైట్ ఉంటుంది
నెక్స్ట్ మల్కాజిగిరిలో కూడా సెవెన్ ఫిఫ్టీ ఏకర్స్ ల్యాండ్ ప్రైమ్ లొకేషన్లో.
మల్కాజ్గిరిలో. ఓకే.
ఇంకా ఈ వేరే వేరే చోట్లలోనైతే మీరు మొన్ననే వన్ మల్కాజిగిరిలో చూసిండ్రు కదండి కొన్ని అపార్ట్మెంట్స్, అక్కడ ఇరవై రెండు గుంటల జాగా వక్ఫ్ వచ్చేసి మాది అని చెప్పింది. అక్కడ అపార్ట్మెంట్స్ బిల్డ్ అయి ఉన్నాయి. అంటే ఒకసారి అపార్ట్మెంట్ బిల్డ్ అయిన తర్వాత కూడా అది మాదే అని వాళ్ళు అంటూ ఉన్నారు అంటే నెక్స్ట్ ఎప్పుడు ఎప్పటికి మన చేతికి వస్తుంది? అట్లా ఈ లెక్కన చూసుకుంటే మణికొండలో వెయ్యి ఆరు వందల యాభై నాలుగు ఎకరాల ల్యాండ్ ఉందండి మణికొండలో దర్గా ప్రాపర్టీ.
మణికొండలో వెయ్యి
సో ఇవి నేను మీకు చెప్తున్నాయి, నేను రీసెర్చ్ చేసిన ఒక ఫైవ్ టెన్ రికార్డ్స్.
ఓకే,
ఇంకా అసలు అఫీషియల్ గా గవర్నమెంట్ నుంచి వచ్చిందైతే ఇంకా వేల ఎకరాలు ఉన్నాయి.
వేల ఎకరాలు.
అంటే దీన్ని మళ్ళీ దీని సొమ్ము అంతా ఇంత ల్యాండ్స్ అమ్మి ఇంత ల్యాండ్స్ రెంట్కి ఇచ్చి కూడా మేము పన్నెండు కోట్లే ఉందని లాస్ట్ బడ్జెట్ చూపించారని చెప్పి పన్నెండు వందల కోట్ల పన్నెండు కోట్లు పన్నెండు కోట్లు అనుకుంటాను, ఇంతే బడ్జెట్ ఉందని చెప్పి చూపించడానికి కారణం ఏమంటారు మరి?
మీరు ఇక్కడ పాయింట్ చూడాలి, వక్ఫ్ నుంచి వెళ్ళి ఎవరైతే మీరు ల్యాండ్ తీసుకుంటున్నారో వక్ఫ్కున్న ల్యాండ్లో వచ్చే రెవెన్యూ అంత ఉండొచ్చు, కానీ దానికి ఒక ముతావలి ఉంటుంది. ఆ ముతావలి ఆ ల్యాండ్ని సేల్ చేసుకుంటున్నాడు కదా,
చేసుకున్న డబ్బుని వక్ఫ్ బోర్డుకే తీసుకోవచ్చు, దారి మళ్ళించుకోవచ్చు.
ఇయ్యాల్సిన లేదు, దారి మళ్ళించుకుంటున్నారు, మొత్తం మిస్యూజ్ చేస్తున్నారు. అందుకనే దీన్ని ఇప్పుడు ఛాలెంజ్ ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే, వాళ్ళు దాన్ని రిలీజియస్ పర్పస్ కోసం వాడట్లేదు, పర్సనల్ గా ఎవరిది వాళ్ళు ఫైనాన్షియల్ గ్రోత్ కోసం వాడుకుంటున్నారు.